అందుకనే మొహమాటం లేకుండా చెప్తున్నా ఎవరికైనప్పుడు కూడా ఎవరు కూడా వైసీపీ వాడికి ఒక్క పని కూడా చేయటానికి వీలు లేదని కూడా చాలా స్పష్టంగా. అంత ఇంట్లో వాడు మా బ్రదర్స్ వచ్చాడంటేనే చేయనన్నాను, నేను చేయనని చెప్పాను. ఎవరు చెప్పినా చెప్పలేదు, ఎవరు చెప్పినా చేయనని చెప్పాను. అంచేత ఏంటంటే అంత స్ట్రిక్ట్గా ఉంటేనే మనకి హోదా ఉంటుంది. మళ్ళీ రెండోసారి రారు, ఒకసారి చెప్పేసాను అనుకోండి రెండోసారి రారు. అట్లా మీరు ఎవరైనా వైసీపీ వాళ్ళు భుజాలు వేసుకుని ఇక్కడికి వచ్చి చాలా మంది చాలా బాగా పనిచేశాడని నేను చెప్తాను. మీరు చెప్పారు, నేను వెంటనే చేయను. ఇది మరి ఆ ఊళ్ళో ఎలా ఉందని అడిగితే ఇప్పుడు వాళ్ళు చెప్తారు అసలైన కండిషన్. అంతే అటువంటి మోసాలు పోకండి. మనకి లేదంటే రెండు ఎలక్షన్కి మనం మన ఎలక్షన్ మనకే బ్రహ్మాండంగా చేశారని కొంతమంది చెప్తారు. లేదంటే ఈ ఎలక్షన్ మనం చేసేసుకుంటే వచ్చే ఎలక్షన్ చాలా బాగా చేస్తారంటే, మన ఎలక్షన్ చేయలేదు కానీ వచ్చే ఎలక్షన్ బాగా చేస్తారంటే, వచ్చే ఎలక్షన్ ఎవరు ఎవరు చెప్తే అది చేసేయలేదు కదా. ఇటువంటి కబుర్లకు మనకు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ మనకు బ్రహ్మాండమైన స్ట్రెంగ్త్ ఉంది. మన వాళ్ళందరూ పనిచేయండి. లేదు చిత్తశుద్ధితో వస్తానంటే చేర్చుకోండి, కానీ వచ్చే క్యారెక్టర్ అసెస్ చేయాలి ఎప్పుడు కూడా. అందుకని ఎవరిని తీసుకొస్తున్నామని అడుగుతాను నేను. ఆ వచ్చే క్యారెక్టర్ని బట్టి నేను చెప్తాను, ఇతను రావచ్చా రాకూడదా, అక్కడ ఒక ఉపయోగం ఉందా లేదా అని. ఉపయోగం ఉంటే మనమే చేసుకుంటాం, రాజకీయంగా మనకు ఉపయోగం ఉంటే ఎందుకు కాదంటే ఎవరినైతే మనం. అందుచేత ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోండి. అంచేత ఇక్కడ.